చూసారా భరతమాత ఎంత చక్కగా నిండుగా చక్కగా భారత సాంప్రదాయాలు తగ్గట్టుగా చీర అలంకరణ. ఇది శంఖం అండి. శంఖం అక్కడ కనిపిస్తుంది కదా, అదే గాంధీజీ మండపం. సో టెంపుల్ వైపు ఎదురుగానే మనకి గాంధీ మండపం ఉందండి. సో ఆ టెంపుల్ బ్యాక్ సైడ్ వెళ్తే మీకు ఇక్కడ అదిగోండి, ఇది మండపం, గాంధీ మండపం అండి. మనకి గాంధీజీకి ప్రతిరూపంగా కట్టించిన మండపం ఇది. సో గాంధీజీ గారు స్వాతంత్ర పర్యటన, ఇండిపెండెన్స్ మూవ్మెంట్ కోసం ప్రపంచం మొత్తం పర్యటన చేసేటప్పుడు ఈ కన్యాకుమారి కూడా 2 రోజులు, 2 టైమ్స్ అయితే రావడం అయితే జరిగిందండి. సో ఇదిగోండి ఫ్రీడమ్ వీల్. సో వచ్చేటప్పుడు అతన్ని ప్రతిరూపంగా ఈ మండపం అయితే ఇక్కడ కట్టించడం అయితే జరిగింది. చాలా బ్యూటిఫుల్ మండపం. సో గాంధీ మండపం ఎదురుగానే ఒక స్టాచ్యూ, ఒక రాయి అయితే ఉంది. మరి ఆ రాయి ఏంటో మనకు తెలియదు. భారత మాత. ఏంటి ఇలా వర్షం అయితే ఏం భారతమాత ఏమి తిరుగుతాం చెప్పు. చూసారా భరతమాత ఎంత చక్కగా నిండుగా చక్కగా భారత సాంప్రదాయాలు తగ్గట్టుగా చీర అలంకరణ. ఇది శంఖం అండి. శంఖం అక్కడ కనిపిస్తుంది కదా, అదే గాంధీజీ మండపం. చాలా బాగుంది. శంఖం, భరతమాత, కన్యాకుమారి బీచ్. సో మహాత్ముడు ప్రతిరూపంగా కట్టించిన మండపమేనండి ఇదంతా. సో అతను అయితే కన్యాకుమారికి 2 సార్లు అయితే రావడం అయితే జరిగింది. సో అతని సందేశాలు ఫ్రీడమ్ మూమెంట్కి జాయిన్ అవ్వమంటూ ప్రజల్ని ఇన్స్పైర్ చేసే సందర్భంలో ఈ కన్యాకుమారికి 2 సార్లు రావడం అయితే జరిగింది. ఇది వర్షంలోనే తీయాల్సి వస్తుంది, ఏంటో పరిస్థితి. ఇలాగైతే కేవలం దగ్గరలో ఉంది గొడుగు వేసుకుని అయితే చూపించగలను, కానీ బండి వేసుకుని మళ్ళీ ఎక్కడికో వెళ్ళాలంటే ఇదో తమిళ్లో మహాత్ముడి గురించి చక్కగా రాశారు. ఇదిగోండి మహాత్మా గాంధీ ప్రొఫైల్ అంతా. సో అద్భుతమైన కొటేషన్ అండి. 1869 to 1948, be the change you want to see in the world. So తను అయితే ఆ చేంజ్ని మనకి స్వాతంత్రం రావాలని పెట్టుకున్నారు. సో తన హౌస్ ఎట్ పోర్బందర్, గుజరాత్ నివాసి. సో తను యంగ్గా ఉండేటప్పుడు ఇది, బాల్యంలో ఉండేటప్పుడు ఇది. అదిగోండి వాళ్ళ అమ్మగారు పుట్లీబాయ్, కరంచంద్ ఉత్తమ చంద్.
సో తన అడల్ట్ స్టేజ్లో అంత చిన్నప్పటి నుండి మొత్తం కలెక్షన్స్ అంతా ఇక్కడ ఉన్నాయండి. నేతాజీ సుభాష్ చంద్రబోసు, గాంధీ గారి పక్కన మొహమ్మద్ అలీ జిన్నా. సో ఇదిగోండి, మనకి గాంధీ మండపం సమీపంలో కామరాజు మండపం అయితే ఉంది. నేను లోపలికి వెళ్ళి లోపల ఏమున్నాయనేది మీకు తెలియజేస్తాను. Jawaharlal Nehru. Playing with childs at prayers in ashram. Man with simplicity. Jawaharlal Nehru. తను చనిపోయిన మూమెంట్ అండి. సో ఇదిగోండి కామరాజ్ మండపం ఇది.
Welcoming Queen Elizabeth during her visit to Chennai. So ఇతని మండపం అండి ఇదంతా. సో ఇది beautiful. So Kamaraj with Gulzari Lal Nanda. Kamaraj with Sarojini Naidu గారు. చూడండి, కామరాజ్ గారు యాజ్ ఏ క్రికెటర్ చిన్నపిల్లలతో ఆడుకునేటప్పుడు బ్యూటిఫుల్ అండి. చక్కగా ఇది కూడా మీరు గాంధీ మండపంకి సమీపంలోనే ఇది కూడా ఉంది, చక్కగా వీక్షించుకోవచ్చు. In the game of tug of war with members of legislative family. Beautiful. ఏంటి ఇలాగ వర్షం పడితే ఎక్కడికైనా వెళ్ళను, ఏం చేయను, నాకు ఏంటి అర్థం కావట్లేదండి. తమిళనాడులో ఆఖరి జిల్లా ఇది. ఇదిగోండి మనకి చక్కగా గుర్రం స్టాచ్యూస్ అన్నీ మనకి షోర్ దగ్గరే, షోరు ఎండింగ్లో ఉంటుంది. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తుంది ఏంటంటే వ్యూ టవర్ దగ్గరికి, అక్కడికి వెళ్తున్నాను నేను. ఆ వ్యూ టవర్ మీద నుండి ఏటి కనిపిస్తుందా అనేది మీకు నేను చూసి మీకు చూపిస్తాను. చూడండి సీషోర్ దగ్గర ఆ వ్యూ అనేది మామూలు విషయం కాదు. చూడండి అద్భుతంగా ఉంది, కన్యాకుమారి మజాకా అన్నట్టుంది. అది వ్యూ టవర్ అండి. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను. ఏంటి దారి ఎటు నుండి ఎటు నుండి ఉందో కూడా తెలియదు. సో ఇదిగోనండి మొత్తానికైతే ఎంట్రన్స్లోకి అయితే వచ్చాను. ఇదే వ్యూ టవర్. వ్యూ టవర్ అంటే ఇది కాదు టవర్, ఎంట్రన్స్ ఇది. ఇంకా టవర్ మీదకి ఎక్కుదాం. ఏంటి లాస్ట్కి గొడుగేసుకుని రెయిన్ కోట్ ఇంటికాడ హైదరాబాద్లోనే వదిలేశాను. హైదరాబాద్ నుండి తెచ్చుకుని ఉంటే చక్కగా రెయిన్ కోట్ ఉపయోగపడేది. ఆ గోపురం కూడా మహారాష్ట్రలోనే పోయింది. అసలు వెళ్తూనే తీస్తున్నానంటే మరి ఏం చేస్తాను. ఉన్నది ఆధారం లొకేషన్ ఇదే, మొబైల్ హాలర్ ఇదే, పాపం ఎడిటింగ్ ఇదే.
ఎక్కడ నాకు మోసం చేయకుండా చక్కగా ఇంతవరకు అయితే కాపాడింది. నా డాటా అనేది పోకుండా ఇంకొన్ని రోజులు ఇంకా ట్రావెలింగ్ ఆపేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ వైఫై అనేది దొరకట్లేదు, నాకు ఎడిటింగ్ అనేది అవ్వట్లేదు, డాటా పెరిగిపోతుంది. ఓపిక ఉందని తిరిగేస్తాం కానీ మరి అవన్నీ అప్లోడ్ చేయడానికి కూడా కొంచెం టైం అనేది మనం కేటాయించుకోవాలండి. సో చిన్న హట్ ఉంది కదా, అదే మనకి టికెట్ కౌంటరు. 15 రూపాయలు అండి పెద్దవాళ్ళని, అడల్ట్స్కి అయితే. చిన్నపిల్లలకైతే 5 రూపాయలు. ఇదే ఈ వ్యూ టవర్, పాడుబడిన టవర్లా ఉంది కానీ ఇప్పుడు దీనికి నేను 15 రూపాయలు ఇచ్చి పైకి ఎక్కుతున్నాను. ఏం కనిపిస్తుందో ఏంటో నాకు అర్థం కావట్లేదు. నేనైతే మీకు ఇందాక చూపించాను కదా, ఆ ఫెన్స్ మీద నుండి నేను మీకు వ్యూ చూపించాను. మరి ఆ వ్యూ ఈ వ్యూ ఒకటే అయితే వృధానే. సో let's proceed. మరి ఏదైతే ఇది అయ్యింది. చూసారా కన్యాకుమారి గర్జన ఎలా గర్జిస్తుందో తల్లి. చూడండి, చాలా బ్యూటిఫుల్. నేను మళ్ళీ ఒకసారి అల్ల వస్తే చూపిస్తాను. చూసావా, పెద్ద ఎత్తున అల్ల సిద్ధం అవుతున్నాయి. సో మొత్తానికైతే పైకి వచ్చానండి. మరి ఏటా వ్యూ, ఎదురుగా లైట్ హౌస్ కనిపిస్తుంది. సో చక్కగా కన్యాకుమారి షోర్ వ్యూ అంతా ఇక్కడ నుండి కనిపిస్తుందండి. అనుకున్నాను కానీ పర్వాలేదండి, మనకి కన్యాకుమారి వ్యూ అంతా ఇదిగోండి. ఈ టవర్ మరీ అంత పెద్దది కాదు, ఈజీగా ఉంది, ఎక్కడానికి బాగుంది. చూడండి, అద్భుతం, మహా అద్భుతం అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. చూపిస్తాను ఇంకా, ఇది ఇంకేటి చూపిస్తుందా అని చూపిస్తాను. సీషోరు, బీచ్.
చాలా అద్భుతం అండి, బాగుంది. 15 రూపాయలకి ఇటువంటి వ్యూ అయితే పర్వాలేదు. ఇంగ్లాండ్ పక్షులు ఇవన్నీ తిరుగుతూనే ఉన్నాయి. ఒక్కటే సింగల్ తిరుగుతుంది ఇంగ్లాండ్ పక్షి. జూమ్ చేస్తుంది కనిపిస్తుంది అంటారా? కనిపించదు. చూడండి అలా ఎలా వస్తుందో చూడండి, రాకెట్ లాగా వస్తుంది. ఇప్పుడు ప్రళయం ప్రళయం ప్రళయం. ఇంకా రాత్రి అయితే బాగా వస్తుంది. చాలా చాలా బాగుంది. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. పాల తెలుపు, మిల్క్ బ్యూటిఫుల్. చూడండి ఆ షోర్స్, ఆ అల్ల అలాగా వచ్చి షోర్ తగిలితే చూడండి. This is the epic view. అది చూసారా కన్యాకుమారి మధ్య అన్నట్టు ఇక్కడ వ్యూ ఉంది. పర్లేదండి, బాగుంది. చక్కగా అన్ని వ్యూలు మనం ఎంజాయ్ చేయాలి. చూడండి మహాసముద్రం, Arabian Sea, Indian Ocean, Bay of Bengal, అన్ని గాంధీ మండపము, భగవతి అమ్మన్ టెంపుల్ అన్నీ ఆ లొకేషన్లోనే ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్, వెరీ బ్యూటిఫుల్. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. చాలా బాగుందండి వ్యూ మొత్తం. ఇదిగోండి అలలు ఇదంతా. చూడండి కన్యాకుమారి అలలు చాలా అద్భుతం. సో ఇంకో రెండు ఉన్నాయి. వ్యాక్స్ మ్యూజియం ఒకటి, మీకు ర్యాన్సమ్ ష్రైన్ చర్చ్ అని అన్నాను కదా, అతను నా అమ్మాయికి చూపించుకుంటున్నాడు అండి, చూడు నేను మీ నాన్న ఎక్కడ ఉన్నాను ఏంటని. సో ప్రౌడ్ ఫాదర్, చాలా బాగుంది. అదొక సైట్ సీయింగ్ అండి, లైట్ టవర్. అక్కడికైతే మీకు అబ్బెబ్బే ఏం ఉండదు. మనకి ఈ వ్యూ టవర్లోకి వస్తే ఇదిగోండి ఈ అద్భుతమైనది మీకు కనిపిస్తుంది. ఇక్కడికే రండి. సో వ్యూ టవర్ నుండి నేను ఇది కూడా పొద్దున్న నుండి గొడుగేసుకుని తిరుగుతున్నాను. ఈ వ్యూ టవర్ దగ్గర నుండి నేను ఒక రెండు అయితే ఉన్నాయి, ఒక చర్చి, ఒక మ్యూజియం ఉంది. అది అయిపోయిన తర్వాత కన్యాకుమారి పర్యటన అయితే అయిపోతుంది. అబ్బా ఏంటండి వర్షం, సైక్లోన్ వచ్చేస్తుంది ఏటో. సరేనండి, నేనైతే ఆ చర్చికి వెళ్ళి ఆ చర్చిలో రెండు విషయాలు మాట్లాడేసి మీకు ఆ మ్యూజియం, వ్యాక్స్ మ్యూజియం చూపించేసి కన్యాకుమారికి సెలవు. చూడండి ఎంత చక్కని నెమలి ఇక్కడ చక్కగా తింటుంది. బియ్యం వేశారు. బ్యూటిఫుల్ అండి.